హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Vmn Guntur vlogs. Friends, వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోకి చిన్న లైక్ ఇవ్వండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్, కామెంట్స్ వల్ల మన వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అవడానికి సహాయపడుతుంది. అలాగే ఇప్పటిదాకా నా వీడియోస్ చూసి ఆదరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే కనుక పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా కానీ ఎంతో ఇష్టమైన మ్యాగీ అనేది నేను ఇప్పితో చేసి చూపించబోతున్నానండి. సూప్ టైప్లో చేస్తున్నాను. ఇది ఏదో లోకల్ మార్కెట్లో లాగా ఉందండి ఇప్పి అనేది. కానీ నేను సజెస్ట్ చేసేది ఏంటంటే మీరు మ్యాగీ మాత్రమే వాడండి, టేస్ట్ బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిది. సో మా పాపకు తెలియదు, ఇంట్లో అయిపోయినాయి అని చెప్పి పక్కన కొట్లో ఉంటే ఏదో 2 ప్యాకెట్లు తెప్పించింది కాబట్టి నేను వాటితో చేస్తున్నానండి. ఫస్ట్ అయితే తగినంత ఆయిల్ తీసుకుని దాంట్లో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి కొంచెం అవి మగ్గిన తర్వాత మీరు సన్నగా తరిగి పెట్టుకున్న క్యారెట్ కూడా యాడ్ చేసి ఇంకొక 2 నిమిషాలు టాస్ చేసుకుని ఇప్పుడు ఏం చేస్తారంటే దీంట్లో మీకు కావాలంటే బీన్స్, క్యాప్సికమ్, క్యారెట్ అన్నీ వేసుకోవచ్చు, బీట్రూట్ అట్లాంటివి కూడాను. కానీ నేను ఇంతవరకు వేస్తున్నానండి. వేసి ఇందులో కొంచెం బఠానీలు కూడా యాడ్ చేసుకున్నాను. మనకి ఇప్పుడు ఫ్రోజన్ బఠానీలు కూడా దొరుకుతున్నాయి కదా బయట, అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవి అయితే నేను బఠానీలు యాడ్ చేసుకున్నాను. ముందర రోజు నైట్ నానబెట్టి కొంచెం ఉడికించి పెట్టుకున్నానండి. తర్వాత టమాటా ముక్కలు కూడా యాడ్ చేసేసి ఇప్పుడు ఏంటంటే ఈ ముక్కలన్నీ సాఫ్ట్ అవడం కోసం మీరు కొంచెం పసుపు అలాగే కొంచెం ఉప్పు అనేది యాడ్ చేయండి. ఉప్పు వేస్తే తొందరగా కుక్ అయిపోతాయండి. వేసి మొత్తం కూడా ఒక్కసారి మిక్స్ చేసి ఏదైనా మూత పెట్టి ఒక 2 నిమిషం 3 నిమిషాల లోపు మీరు మగ్గించుకోండి. మీరు చూసినట్లయితే కనుక మనకి 90% మనకి వెజీస్ అన్నీ కూడా కుక్ అయిపోయినాయండి. ఇట్లా 90% కుక్ అయిపోయినప్పుడు ఏం చేస్తారంటే మీకు తగినంత వాటర్ అనేది మీరు తీసుకున్న మ్యాగీని బట్టి, క్వాంటిటీని బట్టి మీరు వాటర్ అనేది యాడ్ చేసుకోండి. అంటే ఒక ప్యాకెట్కి వచ్చేసరికి 1.5 దాకా మీరు డ్రైగా అయితే చేసుకోవాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. 1 నుంచి 2 వరకు యాడ్ చేసుకోవచ్చు, 1.5 దాకా. లేదు సూపిగా కావాలంటే 2 నుంచి 2.5 దాకా వాటర్ అనేది యాడ్ చేసుకోవచ్చు. మీ సూప్, మీకు కావాల్సిన సూపుని బట్టి, అంటే మీరు ఎలా చేసుకోవాలనే దాన్ని బట్టి ఆధారపడి నీటి కొలతనే ఉంటుంది. నేనైతే కొలత ఏం వేసుకోనండి, నాకైతే అర్థమైపోతుంది. ఇప్పుడు మనం తీసుకున్న వాటర్ ఏదైతే ఉందో బాగా రోలింగ్ బాయిల్ అవుతున్నప్పుడు మీరు తీసుకున్న మ్యాగీ వేసేసి మరి కొంచెంసేపు ఉడికించుకోండి మూత పెట్టి. తర్వాత తీసి చూసినట్లయితే కనుక మనకి మ్యాగీ అనేది ఉడికిపోతుంది. మరీ ఎక్కువగా ఓవర్ కుక్ చేయవాకండి, బాగోదు. మీరు ప్రెస్ చేసి చూస్తే మీకు అర్థమైపోతుంది, జస్ట్ మొత్తం కుక్ అయిపోయినట్టు, విరిగిపోయింది ఊరకే తీగలాగా లేకుండా. అప్పుడు మనకి పర్ఫెక్ట్గా ఉడికినట్టు మ్యాగీ అనేది. ఇప్పుడు ఏం చేస్తారంటే దీంట్లో మీకు ఇచ్చిన మసాలా పౌడర్ యాడ్ చేయండి. ఇది మెయిన్ అండి. చాలామంది ఏం చేస్తారంటే మసాలా పౌడర్ వాటర్లోనే వేసి ఉడికిస్తారు, దానివల్ల టేస్ట్ ఏం తెలియదు మనకి. మ్యాగీ మొత్తం ఉడికిపోయిన తర్వాత ఇంకా మనం ఒక 2 మినిట్స్లో దించేస్తామన్నప్పుడు మీరు వీటిలో ఇచ్చిన మసాలా పౌడర్ యాడ్ చేయండి. అలాగే కొంచెం గరం మసాలా, కొంచెం పెప్పర్ పౌడర్ కూడా చల్లేసి మరొక 2 నిమిషాలు మీరు ఉడికించుకున్నారంటే అంతే అండి. ఎంతో టేస్టీ అయినటువంటి హెల్త్కి కూడా మంచిది. ఎందుకంటే మనం వెజిటేబుల్స్ యాడ్ చేస్తున్నాం కాబట్టి. ఎప్పుడన్నా జలుబు చేసినప్పుడు లేకపోతే ఏదన్నా కొంచెం స్పైసీగా తినాలనిపించినప్పుడు ఇట్లా యాడ్ చేయండి.
ఫైనల్గా ఇక మనం దించేసే ముందు కొంచెం కొత్తిమీర, కరివేపాకు, పుదీనాకు నేను యాడ్ చేసుకున్నానండి. కొంతమంది కరివేపాకు యాడ్ చేసుకోరు, మీరు ఆప్షన్ అండి, నేనైతే యాడ్ చేస్తాను. అంతే అండి, ఎంతో టేస్ట్ అయినటువంటి కమ్మనైనటువంటి మన మ్యాగీ అనేది తయారైపోయింది ఇంట్లోనే. ఇలా తప్పకుండా ట్రై చేసుకోండి. ఎప్పుడన్నా పిల్లలు అడిగినప్పుడు ఇలా చేయండి, చాలా బాగుంటుంది. ఓకేనా? మరి మీ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో కలుస్తాను. అప్పటిదాకా నా వీడియోస్ ఇలాగే చూస్తూ ఆదరిస్తారని కోరుకుంటున్నాను.